హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే శాండీ గాడికి పిచ్చి ఎక్కింది. ఏం పిచ్చి అంటే బిస్కెట్లు పిచ్చి. మామూలుగా ప్రతి నెల మేము బుక్ చేస్తాము. అయితే పోయిన నెల మేము ఇక్కడ మార్ట్, రిలయన్స్ మార్ట్లో ఉన్నాయి శాండీ బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ తెచ్చుకోవచ్చులే, షిప్పింగ్ ఎందుకు 100 రూపీస్ అని మేము బుక్ చేయలే. <laughs> తీరా అక్కడికి వెళ్తే లేవు, అవి తీసేశారంట, ఎవరు తీసుకోవడం లేదు అని. ఇప్పుడు మేము మళ్ళీ నిన్న చేసాము, ఇంకా 4 డేస్ పడుతుందంట. ఏంటి పిచ్చెక్కినట్టుగా తిరగటము, మనుషుల దగ్గరికి రావడము, మనుషుల్ని చెదరిచ్చేయడము, భలే ఉందండి వీడియో. పిచ్చెక్కింది. మందు తాగే వాళ్ళకి కనుక ఆ టయానికి మందు పడకపోతే ఎట్లుండిద్దో అలా ఉంది పిల్లాడి పరిస్థితి.
ఈ అమ్మ బిస్కెట్లు బుక్ చేద్దామని తెలియదు, అన్నీ కనపడ్డాయన్నీ ఇసిరు నూకుతా కింద. మీకు తెలియదా బిస్కెట్లు బుక్ చేయాలని? ప్రతి నెల చేసేవాళ్ళు ఈ నెల ఏమొచ్చింది మీకు? నాకేమో అందకపోతుండే కబోర్డ్లోకి పోయి దూరి తీసుకోవడానికి. ఇవెందుకు ఈ బిస్కెట్లు కాకుండా నేను తినే బిస్కెట్స్ లేవు ఎట్లా? మీకు ఆ మాత్రం తెలవదా? మీరు మనుషులు కాదా? మీ అమ్మ మీరేం మనుషులే తల్లులారా. తు ఏమి ఎంత ఎతికినా ఒక్కటన్నా కనపడుతుందా? అడుగు బొడుగు అన్నా కనపడట్లేదు బిస్కెట్స్. ఏం చేయాలి నేను? ఒక్కటన్నా మీ క్రమశిక్షణే లేదు. క్రమశిక్షణ ఉంటే ఇట్లా ఎందుకు చేస్తారనుకో. అడుగు బడుగన్నా ఒకటన్నా దొరుకుతుందా? దొరకడం లేదు. నా పరిస్థితి దారుణంగా ఉంది ఈ నెలలో. రెండు రోజుల నుంచి ఏం మీ డబ్బులు పెడుతున్నారా? మీ తాత డబ్బులు పెడుతున్నారా మాకు? నా డబ్బులు నాకు బుక్ చేయడానికి సస్తున్నారేంటి మీరు? ఛీ! నువ్వెప్పుడు ఫోన్ చూసుకుంటావు? నువ్వు ఒక పనికి మాలిన దానివి, ఫోన్ చూసుకుంటూ కూర్చుంటావు.
ఫ్రెండ్స్, ఇవేమో పాలల్లో వేసి మార్నింగ్ మార్నింగే తాగుతాడు అబ్బాయి. ఇవన్నీ టాబ్లెట్ల సంత. పక్కన గ్రేవీ ప్యాకెట్స్, ఇవి అన్నంలో వారానికి 2 రోజులు కలిపి పెడతాను. అవి పౌడర్లు, సిరప్స్ వగేరా వగేరా అన్నీ ఆయన మందే. అన్నీ ఎత్తుక్కుంటున్నాడు ఇంకా పిల్లోడు.
ఎన్ని నా మంద అయితే ఏమి? ఇప్పుడు నాకు అవసరానికి కావాలా లేదా? నాకెందుకు? నాకు బిస్కెట్లు కావాలి, అవి ఇప్పటికిప్పుడే కావాలి. నాకు పిచ్చి ఎక్కుతుంది అవి పడకపోతే, కాలేమో జారుతుంది. ఏం మనుషులు మీరు? ఛీ. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆవిడ్ని చూసి లైక్ ఇయ్యొద్దులేండి, నన్ను చూసి ఇవ్వండి.
నేను ఇయ్యాలంట.
ఫ్రెండ్స్, నన్ను పిలుస్తున్నాడు. నేను ఎక్కడి నుంచి తేవాలి? అసలు కబోర్డ్లోనే లేవు, అవి ఎక్కడి నుంచి వస్తాయి? ఏందో. ఓయమ్మ. ఏయ్ దొంగోడా, వామ్మో దొంగ పని. ఎక్కడున్నావు? ఆల్రెడీ ఇక్కడ ఒకటి ఉంది కదా, ఎక్కడున్నావు? దొంగ బాయ్. అబ్బో చాలా అడుక్కెళ్ళావే అబ్బాయా.
బిస్కెట్లు లేవని అసలే టెంపర్లో ఉన్నా. ఈ గ్రేవీ ప్యాకెట్ అడ్జస్ట్ అవుతా, నువ్వు నన్ను గెలక్కు. చెత్త మొహందానా పో.
మమ్మీ మీద నా కోపం నాకెందుకులే నీతోని. నీలాంటి వాళ్ళని చాలామందిని చూశాను నేను చిన్నప్పుడు, తెలుసా? కరుత్తుడు. ఫ్రెండ్స్, ఇది దొరికిందిలేండి మనకి. అమ్మో ఏయ్ అది చూసుకుంటున్నాడు. అలా ఎలా తీసుకుంటావు దొంగతనం? కబోర్డ్లలో పోయి మరి ఇచ్చే మర్యాదగా. కరుత్తుడేమో. ఒడే.
హలో, ఏంది? హా? ఏంటి? ఓయ్ శాండీ బాయ్ దా. మీ ఫ్రెండ్స్ లైక్.
ఫ్రెండ్స్, మీలో కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మీకు కుదిరితే కామెంట్ చేయండి. ఓకే మరి, బాయ్.